గౌరవనీయులైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పుట్టినరోజు శుభ సందర్భంగా బేతంచెర్ల మండలం భీమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మన గవర్నమెంట్ ప్రజా వైద్యశాల నందు వచ్చిన అందరికీ, పేషెంట్లకు అనుకోండి, మిగతా కార్యాచరణకు వచ్చిన అందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది.
ముఖ్య ఉద్దేశం, భోజనాల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఎమ్మెల్యే గారు, డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఈరోజు పుట్టినదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున, అదేవిధంగా మా భీమేష్ రెడ్డి అన్న గారు భోజనం మంచి ఒక మంచి భోజనం పెడితే బాగుంటుంది, ఆయన పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆయన ఉద్దేశంతో ఈరోజు మన భోజన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. అదేవిధంగా మన మండలాన్ని ఎంతో ఎన్నో రకాలుగా అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు నడుపుతున్నాడు. అదేవిధంగా ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ పోతున్నాడు కాబట్టి ఆయన ఆరు ఆయు ఆరోగ్యాలు ఎల్లకాలం బాగుండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి అందరం కోరుకుంటున్నాం.